సమర్థవంతంగా ప్రభుత్వాన్ని నడపడంలో కాంగ్రెస్కు అనుభవం ఉందని, ప్రజలకు ఎలా సేవ చేయాలో ఆలోచనలు చేస్తున్నామని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో ఎల్లమ్మ చెరువు సుందరీకరణ పనులకు మంత్రి శంకుస్థాపన చేశారు. అంతకుముందు యాదవుల ర్యాలీలో పాల్గొని డోలు వాయించి అందరినీ ఉత్సాహపరిచారు. భవిష్యత్తులో ఇతర ప్రాంతాల నుంచి ప్రజలు ఎల్లమ్మ చెరువుకు వచ్చేలా అభివృద్ధి చేసుకుంటున్నామని మంత్రి తెలిపారు. ప్లాన్ ఆఫ్ యాక్షన్ కింద ప్రభుత్వ స్థలాలను గుర్తించి ట్రాఫిక్, పార్కింగు తదితర వాటిని ఏర్పాటు చేస్తామన్నారు. ఎల్లమ్మ చెరువు అభివృద్ధి తర్వాత రద్దీ పెరగకుండా, పార్కింగ్ సమస్య రాకుండా ముందస్తు చర్యలు చేపడతామని వెల్లడించారు. రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి ఇబ్బందిగా ఉన్న రైతు భరోసా కింద గతంలో ఉన్న పదివేలను ఇప్పుడు పన్నెండు వేలకు పెంచుతూ కేబినెట్ నిర్ణయం తీసుకుందన్నారు. భూమి లేని రైతు కుటుంబానికి, వ్యవసాయ కూలీలకు సంవత్సరానికి పన్నెండు వేల చొప్పున ఇందిరమ్మ ఆత్మీయ కానుక ఇవ్వనున్నట్లు తెలియజేశారు. జనవరి ఇరవై ఆరు నుంచి నూతన రేషన్ కార్డుల పంపిణీ ప్రారంభమవుతుందన్నారు. రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో ముందు ఉంచాలనేదే ప్రజా ప్రభుత్వ ఆకాంక్ష అన్నారు. అడిషనల్ కలెక్టర్ అబ్దుల్ అహ్మద్, సిద్దిపేట జిల్లా గ్రంథాలయ chairman Kedam Lingamurthy, municipal chairperson Akula Rajitha Venkanna, single window chairman Bolisetti Shivaiah, municipal vice chairperson Aileni Anitha, market committee vice chairman Banka Chandu, commissioner Mallikarjun Goud, councillors, market committee డైరెక్టర్లు, సింగిల్ విండో డైరెక్టర్లు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
కూడా అనేక రకాలుగా అభివృద్ధి అన్ని రకాలుగా జరుగుతుందని ఆకాంక్షిస్తూ ఈ యొక్క కార్యక్రమంలో నాతో పాటు పాల్పంచుకున్న యొక్క ఎల్లమ్మ చెరువుకు సంబంధించి మన గతంలో ఉన్నటువంటి joint collector Garima Agarwal local bodies వారు ఒక కన్సల్టెంట్స్ సంప్రదించి ఎల్లమ్మ చెరువును అభివృద్ధి చేయాలనగానే దానికి సంబంధించి ఒక ప్రతిపాదన తయారు చేయడం, మున్సిపల్ కార్పొరేషన్ అందరి ముందట దాన్ని కొంత చూపెట్టి ఈ విధంగా ఎల్లమ్మ చెరువును అభివృద్ధి చేయాలనుకుంటున్నాం అనేటువంటి మాట మీరు ఎన్నుకున్న పట్టణ ప్రజాప్రతినిధుల ముందు ప్రదర్శించి అందరి ఆమోదం తీసుకొని దానికి వెంటనే ప్రతిపాదనలు పంపిన తొందరలోనే ఇందుకు సంబంధించి ఇరవై కోట్ల రూపాయల పద్దెనిమిది కోట్ల రూపాయలు దీనికి అంబేద్కర్ గారి జంక్షన్, గాంధీ జంక్షన్, అదేవిధంగా అనభేరి ప్రభాకర్ రావు గారి జంక్షన్, నాలుగు జంక్షన్లు యాభై యాభై లక్షల రూపాయలతోటి అభివృద్ధి తీసుకున్నాం. ఇప్పుడే భాగ్యరాజు గారు, శివ శివన్న గారు అడిగినారు, ఇక్కడ ఉండబడేటువంటి ఈ జంక్షన్ కూడా డెవలప్మెంట్ చేయాలన్నారు. తప్పకుండా ఇంకో కొన్ని పట్టణంలో జంక్షన్లు గుర్తించండి. ఆ జంక్షన్లన్నింటినీ కూడా తప్పకుండా గుర్తించి పట్టణ అవసరం అభివృద్ధికి సంబంధించి పట్టణం యొక్క భౌగోళికంగా వేరే ప్రాంతాల నుంచి వచ్చేటువంటి వాళ్ళకు ఆకర్షించే విధంగా ఉండే విధంగా దాన్ని తయారు చేస్తామనే మాట ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. మళ్ళీ ఇంకా రేపెల్లుండి కొంత అభివృద్ధికి సంబంధించి ప్రతి వార్డులో యాభై లక్షల రూపాయలతోటి సీసీ రోడ్లు కావచ్చు, డ్రైనేజీలు కావచ్చు చేసుకుంటా ఉన్నాం. దాని తర్వాత ఇక్కడ హుస్నాబాద్ పట్టణంలో ఉన్నటువంటి దాదాపు పది పన్నెండు కుల సంఘాలకు నలభై ఐదు లక్షల రూపాయల చొప్పున నిధులు ఇచ్చుకొని వాటికి కూడా శంకుస్థాపన చేసుకుంటా ఉన్నాం. ఒకవైపు కమ్యూనిటీ హాళ్ళు, ఒకవైపు రోడ్లు, డ్రైనేజీలు, శాశ్వతంగా డ్రైనేజీలు హుస్నాబాద్లో రోడ్ల మీదకి రాకుండా ఇళ్లలో పోకుండా ఉండే విధంగా ప్రణాళిక తయారు చేసుకొని ఈ యొక్క ప్లాన్ ఆఫ్ యాక్షన్ కింద అభివృద్ధి చేస్తా ఉన్నాం. అందులో ఎల్లమ్మ చెరువు మీరు ఆ వీడియోలు చూసే కంటే తొందరలో నేను కాంట్రాక్టర్ గారిని కోరుతా ఉన్నా, వీలైనంత తొందరగా దీన్ని పూర్తి చేసినట్టయితే ఇక్కడ ప్రజలందరూ కూడా ఈ యొక్క ఆహ్లాదకర ప్రాంతం ఎల్లమ్మ చెరువు ఆనాడు దీని చరిత్ర ఉంది. కాకతీయుల కాలం నుంచి సర్వాయి పాప కాలం నుంచి ఎల్లమ్మ గుడికి దీనికి అంత ఒక పెద్ద హిస్టారికల్ ప్లేస్ కాబట్టి దీన్ని అభివృద్ధి చేయాలని ఆలోచన చేస్తా ఉన్నాం. కొంత ఒక సైంటిఫిక్ ప్లాన్ ఆఫ్ యాక్షన్ కింద సర్వే చేసి అక్కడ ఉండబడేటువంటి ల్యాండ్స్ వాళ్ళతో కొంత ప్రభుత్వ స్థలాలని రాబోయే కాలంలో పార్కింగ్ జరుగుతుంది. మొన్న దసరా పండుగ వచ్చినప్పుడు నేను బయటికి వెళ్ళాలంటే కూడా ఒక గంట పట్టింది. రోడ్డు శాంక్షన్ చేసుకున్నాం. ఆ రోడ్డు కూడా ముందు వర్క్ స్టార్ట్ చేసేటువంటి కార్యక్రమం తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నా. దాంతోపాటు ఇక్కడ ప్రభుత్వ స్థలాలకు పార్కింగ్గా బోర్డు చేసి చుట్టూ ఫెన్సింగ్ ఏదో చేసి డెవలప్మెంట్ చేయమని చెప్పి కోరుతా ఉన్నాం. పట్టణ ప్రముఖులు కూడా మైకుల సలహా కంటే ఎక్కువ దయచేసి మీరు కూడా కొంత సహకరించి ఆ స్థలాలను గుర్తించినట్టయితే ఈ ప్రాంతం భవిష్యత్తులో దీనికి రద్దీ పెరిగిన తర్వాత పార్కింగ్ ప్రాబ్లం అనో ఇంకో ప్రాబ్లం అనో లేకుండా ఉండే విధంగా దీనంత ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ కింద తీసుకుందాం. అదేవిధంగా ఎల్లమ్మ చెరువు కింద ఉండేటువంటి పారకానికి సంబంధించి తప్పకుండా కాలువలన్నింటినీ మీకు తెలుసు ప్రతిపాదనలు పంపబడ్డాయి. వాటిని కూడా తొందరలో శాంక్షన్ చేయించుకొని మరి అవి కూడా రైతాంగానికి ఉపయోగపడే విధంగా కాలువల నిర్మాణం చేసుకుందాం. అదేవిధంగా కొత్త చెరువుకు సంబంధించి కూడా మొన్ననే ఇరిగేషన్ అధికారులతోటి నందా ఉన్నాడు ఇరిగేషన్ అధికారులు, వాటిని కూడా అభివృద్ధి చేసేటువంటి కార్యక్రమంగా ముందుకు పోతా ఉన్నాం. ఇప్పుడే గౌరవ ప్రిన్సిపల్ సెక్రటరీ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ గారు కూడా మాట్లాడితే వాస్తవంగా ఇంకొక పదిహేడు కోట్ల రూపాయలు రావాల్సి ఉన్నాయి. ఈ ఇరవై కోట్లు ప్లస్ పదిహేడు ముప్పై ఏడు కోట్లకు ప్రతిపాదనలు చేస్తే ఆ రోజు ఇరవై కోట్లకు శాంక్షన్ వచ్చింది. ఇంకొక పదిహేడు కోట్లతోటి అక్కడొక ఆరేపల్లి దగ్గర మరొక బతుకమ్మ ఘాటు, ఆ పల్లె చెరువు, ఈ కొత్త చెరువు పాండ్, దీని తర్వాత ఇంకా పట్టణంలో కొంత సుందరీకరణ పేరు మీద ప్లస్ మౌలిక సదుపాయాలు ప్రజలకు అవసరమైనటువంటి ఇక్కడ మార్కెట్లు కావచ్చు, ఇలా రైతు బజారు ప్రారంభం చేసుకుంటా ఉన్నాం. చిత్తర్రా ఫోన్ కార్యక్రమాలన్నీ జరుపుకునే సందర్భంగా ఇవన్నీ కూడా భవిష్యత్తు పట్టణ ప్రజలకు ఉపయోగపడాలని కోరుకుంటా ఉన్నాం. నిన్న కేబినెట్ మీటింగ్ అయింది. రాత్రి తొమ్మిది గంటలకు గౌరవ ముఖ్యమంత్రి గారు మొత్తం మంత్రివర్గం అంతా కూడా కలిసి ప్రెస్ కాన్ఫరెన్స్ చేసినాం. చేసి రాత్రి ఇంటికి పోయేటప్పుడు చాలా మంది ఉండ్రి. మొన్ననే మొత్తం అన్ని మండలాలు తిరిగిపోయినా మన కాన్స్టిట్యూన్సీలో కూడా రాత్రి పదిన్నరకు ఇంటికి పోయేటప్పుడు మళ్ళీ ప్రజలకు సంబంధించి కష్టపడి ఈ ప్రాంతానికి శాసనసభ్యుడిగా మీ అందరి ఆశీర్వాదంతో గెలిచిన తర్వాత మంత్రిగా కూడా ఉండి ఈ ప్రాంతంలో ఒక చిరస్థాయిగా అభివృద్ధి చేయాలనేటువంటి ఒక ఆకాంక్ష, దానికి అనుగుణంగా ప్రభుత్వం పనిచేస్తా ఉంది. మీరు చూస్తూ ఉన్నారు. నిన్న చాలా గొప్ప నిర్ణయాలు, మూడు నిర్ణయాలు జరిగినాయి. వీళ్ళందరూ కూడా సంతోషంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితి మీ అందరికీ తెలుసు. సరే, రాజకీయాలు, విమర్శలు, ప్రతి విమర్శలు ఒక నిమిషం పక్కన పెడితే రాష్ట్రంలో ఉన్నటువంటి ఫైనాన్స్ పరిస్థితి తెలిసి కూడా మనం కొన్ని నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. అందులో రైతుల సంక్షేమానికి సంబంధించి ఎక్కడ కూడా వెనుకకు పోవద్దని ఈ ప్రభుత్వం రైతు భరోసా కింద గతంలో ఉన్న పదివేలను మేము హామీ పదిహేను వేలు ఇచ్చడం కావచ్చు, తప్పకుండా ఒకనాడు పదిహేను వేలు కాదు ఇంకా అంతకంటే అవసరమైతే ఎక్కువ చేసేటువంటి విధంగా రైతులకు కొలమానం లేకుండా ఇవ్వాలనే ఆలోచనతోటి పన్నెండు వేల రూపాయలు ఇవ్వడానికి నిన్న కేబినెట్ నిర్ణయం తీసుకుంది అనే మాట సందర్భంగా మనం చేస్తా ఉన్నా. అదేవిధంగా అందులో ఐదు ఎకరాలకు ఉంటుందా, అప్లికేషన్ పెడతారా, అవమానపడతారా, ఏం చర్చ అవసరం లేదు. వ్యవసాయానికి యోగ్యమై ఇటువంటి గుట్టాకు తప్ప ప్రతి భూమికి ఎన్ని ఎకరాలుంటే అన్ని ఎకరాలకు రైతు భరోసా ఇరవై ఆరో జనవరి సంక్రాంతి తర్వాత నుంచి ప్రారంభించుతా ఉన్నామనే మాట ఈ సందర్భంగా మనం చేస్తాం. అందరి భూములకే ఇస్తున్నారు, మాకేం సంగతి అని భూమి లేని ఉపాధి హామీ కూలీలు కావచ్చు, భూమి లేని రైతు కుటుంబానికి సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇస్తామనేటువంటి మాట కూడా ఈ సందర్భంగా మనం చేసినాం. ఇది గతంలో లేదు. ఇది ప్రజా ప్రభుత్వంలో రైతు భూమి లేని వాళ్ళు రైతు కూలీలుగా ఉపాధి హామీలు ఊర్లలో ఉన్నారు. వాళ్లకు మాకు భూమి లేదు కాదు ఊర్లలో తండ్రు, ఏం సార్ రుణమాఫీ భూమి ఉన్న వాళ్ళకే చేసినావు, రైతు భరోసా భూమి ఉన్న వాళ్ళకే చేస్తున్నావు, భూమిలో నేను మా పరిస్థితి ఏందని అడుగుతా ఉన్నారు ఊరల్లో. వాళ్ళందరికీ శుభవార్త, సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు వేస్తున్నాం మనం నిన్న నిర్ణయం తీసుకున్నాం. రేషన్ కార్డులు పిల్లలకు పిల్లలు పుట్టి మళ్ళా పిల్లలు పుట్టి మనవడొచ్చే ఇంట్లో బిడ్డ కొడుకు కోడలు అందరూ ఒకటే కార్డులు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఈ ఇరవై ఆరు జనవరి డెబ్బై ఐదేళ్ల వేడుకలు జరుగుతూ ఉన్నాయి. తెలంగాణ ప్రభుత్వం పదిహేనో తారీఖు నుంచి రేషన్ కార్డులకు సంబంధించి అప్లికేషన్లు మీ సేవ గీ సేవ పైసలు ఛార్జ్ అవసరం లే, మండల ఆఫీసులలో పెడితే దానికి సంబంధించి ఒక సివిల్ సప్లై శాఖ ప్రకటన చేస్తుంది. దాని మీద కూడా రేషన్ కార్డులు ఇరవై ఆరో జనవరి నుంచి పంపిణీ స్టార్ట్ చేసే విధంగా కార్యక్రమం జరుగుతుందన్న మాట మనం చేస్తున్నాం. ఇందిరమ్మ ఇళ్ల సర్వే జరుగుతూ ఉంది. ఇందిరమ్మ ఇండ్లు తొందరలో నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందలైనా ఎక్కువ ఇవ్వాలి, ఇండ్లు లేని పేదలు ఉన్నారని చర్చ జరుగుతూ ఉంది. తప్పకుండా అందరికీ ఇందిరమ్మ ఇండ్ల పేరు మీద మీరే జాగున్నోళ్ళు లేనోళ్ళు అందరు ఇల్లు కట్టుకునే విధంగా ఎంపిక పారదర్శకంగా మీ ముందరనే కూర్చొని ఇక్కడ ఎవరికి నెంబర్ వన్ టూ త్రీ వస్తే ఎవరికి ఇవ్వాలి అనే చర్చ జరిగి ఎవరి ప్రమేయం లేకుండా అధికారులు పార్టీల కార్యకర్తల ప్రమేయం అంటే మంచి జరగడానికి ప్రమేయం తప్ప నా పైరవితో నేను మంత్రిని, నేను చెప్పిన వాళ్ళకు పది ఇయ్యాలనేటువంటిది లేకుండా ఇందిరమ్మ ఇండ్ల ప్రక్రియ జరుగుతుందనే మాట కూడా మనం చేస్తాను. హాస్టళ్లలో పిల్లలు చదువుకుంటున్నారు, నలభై శాతం వాళ్ళకి తిండికి ధరలు పెరిగినాయి, వాళ్ళకు నలభై శాతం పెంచిచ్చినాం. రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ ఇస్తున్నాం. మీ అందరికి వస్తుందా? ఎవరికైనా రానోళ్ళరా? ఎవరో ఒకళ్ళు ఇద్దరు నబ్బి పెరగవచ్చు. ఐదు వందల గ్యాస్ సిలిండర్ వస్తుంది, ఆరోగ్యశ్రీ ఐదు నుంచి పది లక్షలు వస్తుంది. ఏడాదికే బస్సుకు రూపాయి ఖర్చు పెట్టలే మీరు ఎవరు. ఇన్ని కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఇందిరమ్మ ఇండ్లు, రైతు భరోసా, భూమి లేని పేదలకు ఇందిరమ్మ ఆత్మీయ కానుక, ఈ విధంగా అనేక రకాల కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. మిగిలిపోయినవి ఉన్నాయి. తప్పకుండా ఎట్లయితే పైసలు కొద్దిగా మీ అందరికీ తెలుసు ఆ మాట కూడా. సరే, నేను పైన తప్పు పడతలే, ఎవరి ఆలోచన ప్రకారం వాళ్ళు గవర్నమెంట్ నడుపుతారు. గవర్నమెంట్లో కొద్దిగా ఫైనాన్షియల్గా కొంత ఇబ్బంది ఉన్నది ఇంట్లో, మీ అందరికీ తెలుసు. కొత్త కోడలు రాగానే ఇల్లు నడపాలంటే ఇంట్లో ఉన్న ఆర్థిక పరిస్థితి చూసుకొని వచ్చిన అతిథికి భోజనం ఒక్క కూరతోటి పెట్టన్నా, మటన్ తోటి పెట్టన్నా, చికెన్ తోటి పెట్టన్నా, లేదా కంట్రీ చికెన్. ఇప్పుడు శివాన్ అంటే కంట్రీ చికెన్. ఇంట్లో అందరూ కూడా వాళ్ళ స్తోమత వాటి నడుపుతారు. సమర్థవంతంగా ప్రభుత్వాన్ని నడపడం కాంగ్రెస్ కు అనుభవం ఉంది కాబట్టి తప్పకుండా అందరు మంత్రులు అందరం కూడా ఇలా పొద్దున్న లేస్తే కష్టపడి ప్రజలకు ఏ విధంగా సేవ చేయాలని ఆలోచన చేస్తా ఉన్నాం. తప్పకుండా మిగతాకు సంబంధించి ఆలోచన చేస్తాం. కొత్త పెన్షన్లకు సంబంధించి, పెన్షన్లు పెంచడానికి సంబంధించి ఇటు అన్ని రకాల కార్యక్రమాలు చేస్తాం. మనం సన్న వడ్లకు ఐదు వందలు ఇచ్చినాం. వడ్ల పైసలు కొన్నాక నలభై ఎనిమిది లేదా మూడు రోజుల్లో పేమెంట్ చేయించినాం. ఈ విధంగా అనేక కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. తప్పకుండా భవిష్యత్తులో మీ అందరికి విశ్వాసం ఇస్తా ఉన్నాం. ఇది ప్రజల ప్రభుత్వం. ఏదైనా ఇంకా ఈ పని చేస్తే బాగుంటుంది అనుకుంటే ఆ పనికి మేమందరం కూడా బాధ్యతగా ఈ ప్రాంత అభివృద్ధి కావచ్చు, ఈ రాష్ట్రం అన్ని రంగాల్లో ముందుంచాలనేటువంటి ప్రయత్నం చేస్తామనే మాట మనం చేస్తూ మరొకసారి మీ అందరికీ అరే మన ఎల్లమ్మ చెరువు చూడాలని సిద్దిపేట వాళ్ళు రావాలి, కరీంనగర్ వాళ్ళు రావాలి, హన్మకొండ వాళ్ళు రావాలి, జనగామ వాళ్ళు రావాలి. నాలుగు నగరాల నుంచి ఇక్కడికి ప్రజలు వచ్చే విధంగా తొందరలోనే ఆ కన్సల్టేషన్ వాళ్ళ సలహాతోటి కాంట్రాక్టర్ గారు ఇది అందరికి రోల్ మోడల్ కావాలి. పెద్ద విశాలమైన ఏరియా ఉంది, బండు నిర్మాణం కావచ్చు, ఇతరత్ర అనేక రకాలుగా మనం మైకులో చర్చించుకునే కంటే రాజకీయాలకు అతీతంగా అందరి సలహా సూచనలతోటి ఈ ప్రాంతాన్ని నిర్మాణాత్మకంగా భవిష్యత్ తరానికి ఉపయోగపడే విధంగా డెవలప్మెంట్ చేద్దామని మనవి చేస్తూ అందరికి నమస్కారం.